హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా ఒక న్యాచురల్ వ్లాగ్ అనమాట. నిన్నటి వ్లాగ్లో నేను చెప్పాను కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళ వెళ్తున్నానండి చూయించుకోవడానికి, కళ్ళు కొంచెం నొప్పులుగా ఉన్నాయి, తలనొప్పి బాగా వస్తుంది అని చెప్పేసి చెప్పాను కదా. అయితే శ్రీ జెనీ హాస్పిటల్ అంట, నేను జనని అని చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో, నాకు సరిగ్గా గుర్తులేదనమాట. వెళ్ళి చాలా రోజులు చాలా నెలలు అయిపోతుంది, గుర్తులేదు హాస్పిటల్ నేము. ఫస్ట్ మేము వచ్చేసి చూయించుకొని వెళ్ళిపోయామండి. స్పెట్స్ ఇంకా తీసుకోవాలా, ఎందుకనంటే కొంచెం టైం పట్టిద్ది అని చెప్పేసి చెప్పారు. స్పెట్స్ తీసుకోవాలి అంటే ఒక వన్ అవర్ ఏమో పట్టిద్దంట. మనకి ఇచ్చిన ఏమంటారు గ్లాస్ ఉంటుంది కదా, కరెక్ట్ మన ఐసైట్కి సంబంధించి చేయాలి కదా, కొంచెం టైం పట్టిద్ది, ఒక వన్ అవర్ అని అన్నారు. అందుకని చెప్పేసి ఇంతసేపు ఇక్కడ ఉండడం ఎందుకు అని ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఇంటికి వెళ్ళి మళ్ళీ వన్ అవర్ తర్వాత ఈ గ్లాసెస్ తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే అక్కడ మేము వెళ్ళేసరికి కూడా ఇంకా అవ్వలేదన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి అని చెప్పి చెప్పారు. ఈలోపు నేను బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎలాగో తీసుకోలేదు కదా, మనకి హాస్పిటల్ కిందే స్పెట్స్ కూడా ఇస్తారనమాట. ఆ షాప్ కూడా కిందే ఉంటుంది. అందుకని చెప్పేసి పైన హాస్పిటల్లో ఎలాగో కుదరలేదు, కనీసం ఇక్కడన్నా తీసుకుందాం చిన్న వ్లాగ్ అని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకట్లా అంతలో మాకు స్పెట్స్ రెడీ అయింది అని చెప్పేసి ఇచ్చారు. ఇచ్చి చూసుకోమన్నారనమాట, కనిపిస్తుందా లేదా, లేదంటే లూజ్గా ఉందా, టైట్గా ఉందా, ఎలా ఉంది, ఫేస్కి సెట్ అయిందా లేదా అనేది చూసుకోమన్నారు. ఒకవేళ మనకు సెట్ అవ్వలేదు, టైట్గా ఉంది అని అంటే మనకు కొంచెం ఫేస్కి తగ్గట్టు చేంజ్ చేసి ఇస్తారనమాట, చూసుకోమన్నారు. పక్కన వీడియో తీసేది మా ఆయన అనమాట, ఎదురుగా నవ్వుతున్నాడు. మరి అప్పుడేమి మాట్లాడలేదు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ గుండు నీ స్పెట్స్ భలే ఉన్నావులే అని చెప్పేసి అన్నారు. అట్లా కాదు, ముందు నేను అట్లానే ఎగతాళి చేసి పెట్టుకోనని చెప్పేసి అక్కడ ఉన్నప్పుడేం భలే ఉంది, బాగుంది, క్లాసుగా ఉంది అని చెప్పేసి పొగిడేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం నీ ముఖంలో భలే ఉన్నావు అన్నట్టు చెప్పారు. నేను రోజు ఏం పెట్టుకోనబ్బా, అవసరమైనప్పుడు మాత్రమే పెట్టుకుంటా. ఒక్కోసారి బాగానే ఉంటుంది స్పెట్స్, నాకు సెట్ అయ్యిద్ది అనిపించింది, ఒక్కోసారి అది సెట్ అవ్వదు అని చెప్పేసి అనిపించింది. కానీ ఈసారి ఎందుకనో నాకు ఆ బోడిగుండికి ఆ స్పెట్స్కి నాకే నచ్చలేదు. నచ్చినవి నచ్చలేదు అని చెప్పడానికి ఇదేమీ ఏమంటారు స్టైల్ కోసం పెట్టుకున్నవి కాదు కదా, మనకి ఇష్యూ ఉంది పెట్టుకున్నాం, పెట్టుకోవాలి తప్పదు. అది మనకు బాగున్నా బాగాలేకపోయినా సెట్ అయినా అవ్వకపోయినా పెట్టుకోవాల్సిందే కాబట్టి పెట్టుకున్నా అనమాట. కానీ నాకు నేను నేను చెప్పేది అంటే నాకు వచ్చే రోగాలు చెప్పానంటే ఫన్నీగా ఉంటాయి, నేను చెప్పను ఇప్పుడు, మీరు నవ్వుతారు, నేను చెప్పను. తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు నాకు పొద్దున్నుంచి పొద్దున్న పొద్దున్నే వీడియో షూటింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొంచెం మార్నింగ్ టైంలో కర్రీస్ అవి చేయడం కుదరలేదండి. టిఫిన్ వరకు చేసేసి రెడీ అయ్యి వెళ్ళిపోయాం. అదే చెప్పాను కదా, మా ఆయన బాగా హడావిడి చేసేసారు, పదా వెళ్దాం పదా వెళ్దాం అని చెప్పేసి. ఇంక అందుకని వంట ఏమి చేయకుండా వెళ్ళిపోయాం అనమాట. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేశాను. ఈరోజు క్యాప్సికమ్, టమాటో, క్యారెట్ కర్రీ లాగా చేద్దాము అని చెప్పేసి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను.
యూట్యూబ్
నుంచి వచ్చిన పెద్ద గిఫ్ట్, యూట్యూబ్ నుంచి కాదు యూట్యూబ్ వల్ల వచ్చిన పెద్ద గిఫ్ట్ అనమాట. అదే స్పెట్స్. కొంచెం ఎక్కువ ఫోన్లు చూడడం ఎక్కువైంది కాబట్టి అట్లా అంటున్నా. మామూలుగా అయితే మామూలుగా అయినా ఫోన్ చూస్తాము, కానీ మరీ కొంచెం ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి తర్వాత యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ అని అవని ఇవని కొంచెం ఎట్లయినా కొంచెం ఎక్కువ చూస్తున్నాను అనమాట. నిన్నటి వ్లాగ్లో చెప్పాను, నిన్న కాదు మొన్న వ్లాగ్లో చెప్పినట్టున్నా, మా ఆయన అసలు ఒక రెండు రోజులు వీడియోస్ పెట్టొద్దు అని చెప్పారు అని. అందుకని ఒకటే రోజు ఒక రెండు వీడియోలు అలా షూట్ చేసుకొని పెట్టుకున్నాను అనుకోండి, షెడ్యూల్ చేసేసుకుంటే కొంచెం రెండు రోజులు కుదరకపోయినా ఒక్క రోజన్నా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి నేను నిన్నే ఒక రెండు వీడియోస్ అలా షూట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా రేపు మొత్తం కంప్లీట్గా రెస్ట్ మోడ్లో ఉంటాను. అంతలో మా పిల్లలు వచ్చి రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది, నువ్వు స్కూల్కి రావాలి అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత మా ఆయన ఏమో పిల్లలకి కొంచెం చిన్న చిన్న షాపింగ్ అది చెయ్యాలి, షాపింగ్కి వెళ్దాం అని అన్నారు. అంతే, మనం రెస్ట్ మోడ్ అనుకుంటాం కానీ ఆ టైంకి ఏదో ఒక పనులు వస్తూనే ఉంటాయి. అవి కాకుండా నేను కొంచెం శారీస్కి సంబంధించి చిన్న కలెక్షన్ ఒకటి ఉంది, అదొకటి వెళ్ళి రావాలన్నమాట బయటికి. అందుకని చెప్పేసి వీడియోస్ పని లేకపోయినా సరే కొంచెం బయటికి వెళ్ళి ఒక చిన్న చిన్న వర్క్స్ అన్ని ఒక నాలుగైదు పనులు ఉన్నాయి, అవి చూసేసుకుందాంలే రేపు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. మరి చూడాలి రేపు ఎలా ఉంటుందో తెలియదు. సాధ్యమైనంత వరకు నేనైతే ఒక పని షెడ్యూల్ చేసుకున్నాను, ఇది రేపు చేయాలి అని అంటే నేను చేసేస్తాను అనమాట. మా ఆయన మా ఆయనకి నాకు పొద్దున ఒక పెద్ద యుద్ధం జరిగిందని చెప్పాను కదా, దేని గురించి, ఇంట్లో లైట్ పెట్టేదాని గురించి. అంటే ఫస్ట్ ఏమో గ్రైండర్ గురించి స్టార్ట్ అయింది. మన దగ్గర ఒక దగ్గర స్టార్ట్ అయింది అనుకోండి, అక్కడే ఉండదు, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో ఇంకెక్కడికో వెళ్ళిపోద్ది అనమాట. గ్రైండర్ చెయ్య చేయలేదనుకోండి, ఇదా నువ్వు ఇది చేయవు అది చేయవు ఇంకేం చేస్తావు అన్నట్టు మళ్ళీ ఇంకా మాకు ఒకదానికి రెండు గొడవలు అవుతూ ఉంటాయి అనమాట. అందుకని ఈరోజు నేను గట్టిగా పెట్టేసుకున్నా, గ్రైండర్ రిపేర్ చేశారు కదా, ఇంకా తర్వాత లైట్ కూడా పెట్టించేసేయాలి. అందుకని చెప్పేసి నేను ఈరోజు కొంచెం గట్టిగా అనేసుకున్నా. బతిమలాడానండి, ఒక రెండు మూడు నెలల నుంచి అడుక్కుంటున్నా, ఇంక ఈ ఈ రోజు మాత్రం అడగటాలు ఉండవు, గట్టిగా ఇంకా గొడవే అనమాట. అట్లా గొడవ పడితే కానీ పనులు అవ్వవు. ఎందుకనో మా ఆయనతో బయట అంత కష్టపడి చేసి చేసి వస్తారు కదా అని అర్థం చేసుకుని గమ్ముగా ఉన్నాం అనుకోండి, ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు లేదంటే పది రోజులండి. అది మహా అయితే ఒక ఫైవ్ మినిట్స్ పని అండి, పెద్ద టైం కూడా పట్టదు. దానికి అంత పోస్ట్ పోన్ చేస్తే కోపం వస్తుందా రాదా? నేను అసలు ఈ మధ్య అసలు అరవట్లేదు, చాలా జాగ్రత్తగా ఉంటున్నా. అయినా సరే రెండు మూడు నెలల నుంచి ఐదు నిమిషాలు పని చెయ్యట్లేదు అని అంటే కోపం రాక ఏం చేస్తా చెప్పండి. అందుకని ఈ రోజు మాత్రం గట్టిగా అడిగాను, లేదు నువ్వు చెయ్యాల్సిందే అని చెప్పేసి. అది అది కూడా చేసామన్నమాట. నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను.
ఎలా సెట్ చేసుకున్నాం అదంతా కూడా లాస్ట్లో చూపిస్తానమాట. ఇక్కడ పిల్లలు వచ్చే టైం అయిందని చెప్పేసి వంట హడావిడిగా చేసేస్తున్నా. బయటికి వెళ్ళి వచ్చినప్పుడల్లా మాకు ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. వెళ్ళేటప్పుడు ఏమో కుదరదు, వచ్చిన తర్వాత ఏం హడావిడి. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి ఎలాగోలా చేసేసానులేండి, ఇవి తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి అదే ఫాస్ట్గా ఏమైపోతాయో చూసుకొని అవి చేస్తుంటా అనమాట, ఎక్కువ టైం లేనప్పుడు. అన్నట్టు ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు నేను ఈ వ్లాగ్స్ ఛానల్ గురించి అడుగుతాను కదా, ముకుందా గురించి కూడా ఒక రెండు ముక్కలు మాట్లాడాలండి. ఎందుకనంటే చాలామందికి తెలియట్లేదు నన్ను ముకుందా ఏంటి అని చెప్పి. ఈవెన్ నా క్లోజ్ ఫ్రెండ్స్కి కూడా నేను ఎవరిని అడగలేదులేండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి, మామూలుగా పెట్టేస్తున్నా అనమాట. వీడియోస్ అవి చేసేసుకుంటున్నాను, పెట్టేస్తున్నాను. కానీ చాలామందికి ఫ్రెండ్స్ తెలియట్లేదు అనమాట. వాళ్ళు కూడా నన్ను ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కూడా చాలామంది ఏంటి నువ్వు ఛానల్ స్టార్ట్ చేస్తే మాకు చెప్పలేదు ఏంటి, శారీ కలెక్షన్ చూపిస్తున్నావు కదా, నాకు రికమెండేషన్లో వచ్చింది అని చెప్పేసి అడిగిన వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పేసి ఇప్పుడు నే అంటే నా క్లోజ్ ఫ్రెండ్స్కి నా సర్కిల్లో ఉన్న వాళ్ళకి తెలియకపోతే మీ దాకా ఎలా వస్తుంది చెప్పండి. అందుకని చెప్పేసి నేను రిపీ రిపీటెడ్గా మీకు చెప్తున్నా, ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన శారీ కలెక్షన్ ముకుంద ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లో కూడా ఇంకా అడుగుతున్నారు ముకుంద ఎక్కడుంది అని చెప్పేసి. ఈరోజు కూడా నాకు కామెంట్ వచ్చింది, ముకుంద అంటే ముకుంద అని చెప్పేసి సెర్చ్ చేస్తుంటే రావట్లేదంట. మంది న్యూ ఛానల్ కదండి, రాదు, తొందరగా రాదనమాట. కొంచెం మినిమం సబ్స్క్రైబర్స్ ఉంటే రిపీటెడ్గా వ్యూస్ అవి వస్తూ ఉంటే అప్పుడు మనకి సెర్చ్లో సెర్చ్ చేసినా కూడా సెర్చ్ బార్లోకి వెళ్ళి వచ్చిద్ది, లేదంటే రాదు. నేను ఎట్ the rate Mukunda అని చెప్పేసి షార్ట్ వీడియోస్లో మెన్షన్ చేస్తున్నా. అంతేకాకుండా కమ్యూనిటీ పోస్ట్ కూడా చేస్తున్నా అండి. ఏదైనా ఒక శారీ తీసుకొచ్చి నేను కమ్యూనిటీలో పోస్ట్ పెట్టేసి శారీ ఫ్రమ్ ముకుంద అని పెడుతున్నా. మీరు ఆ ఎట్ the rate Mukunda మీద క్లిక్ చేసినా కూడా డైరెక్ట్ ఛానల్లోకి వెళ్ళిపోతారు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసిన వాళ్ళు ఇది కూడా తెలీదా అని చెప్పేసి అనుకుంటారు, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందరికీ అన్నీ తెలియవు కదా, తెలియని వాళ్ళ కోసమే అనమాట ఇంత డీటెయిల్గా చెప్పాల్సి వస్తుంది. పొద్దున నేను గ్రైండర్లో పిండేశాను, మీకు గుర్తుందా? నిన్నటి వ్లాగ్ చూసుంటే మీకు అర్థమైద్ది. ఇది నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ కాబట్టి మళ్ళీ చెప్తున్నా. గ్రైండర్ వేసానండి పొద్దున. అదేంటంటే హడావిడిగా నేను పిండి తీయలేదనమాట. నా ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసుకొని పొద్దున్న టిఫిన్ చేసేసి హాస్పిటల్కి వెళ్ళిపోయాము. ఇంకా అది గ్రైండర్లో అలానే ఉంది. ఇంకా దాన్ని మొత్తాన్ని ఒక డేషాలోకి పెట్టేసుకున్నాను. మా ఆయన అల్యూమినియంలో పెట్టనివ్వట్లేదండి. నేనే అలవాటు చేశా, అల్యూమినియంలో తినకూడదు, అల్యూమినియం వాడకూడదు అని చెప్పేసి. కానీ పిండి ఈరోజు కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఈ నాకు స్టీల్ డబ్బాలు అంత పెద్ద పెద్దవి లేవన్నమాట. అందుకని చెప్పేసి దీంట్లో పెట్టాను. చిన్న చిన్న డబ్బాలే ఉన్నాయి. మళ్ళీ దాంట్లో పెట్టామనుకోండి మళ్ళీ పొంగిపోద్ది కదా, అందుకని చెప్పేసి పెద్ద రేషా చూసుకొని పెడుతున్నా. అయితే ఇది మా ఆయన రూమ్ అండి, మీ అందరికీ తెలుసు. మా ఆయనకి సంబంధించిన ఎలక్ట్రికల్ సామాన్ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. మన ముకుందాకి సంబంధించిన శారీ కలెక్షన్ కూడా ఇందులోనే అడ్జస్ట్ చేయాలి అని చెప్పేసి నేను మొత్తం నీట్గా సర్దేసి మా ఆయనకు ఒకవైపు నాకు ఒకవైపు డివైడ్ చేశాను అనమాట. అది పిల్లలు రాగానే చూపించా, వీళ్ళకి తెలియదు. ఇద్దండి ఈ మనకి ఎదురుగా ఉండేదంతా కూడా నేను మొత్తం అటు షిఫ్ట్ చేసేసి పెట్టేసుకున్నాను ఆ శారీస్. ఆ పిల్లలకు చూపిస్తే భలే ఉందమా అని చెప్పేసి అంటున్నారు.
ఇది మా ఆయన రూమ్ అని ప్రతిసారి చెప్తా ఉంటా కదా, ఇక నుంచి మన రూమ్ కూడా. అందుకనే అంత పిచ్చి పిచ్చిగా ఉండేది కదా. నేను ఇద్దండి అవన్నీ తీసేసి మొత్తం ఇటు పై పక్కన ర్యాకుల్లోకి మొత్తం సర్దేశా. ఇక్కడ మన శారీ కలెక్షన్ ఉండిద్ది, వీడియోస్ ఏమైనా తీసుకోవడానికి బాగుంటది కదా అని చెప్పేసి ఇలా సెట్ చేసుకున్నా అనమాట. నిజం చెప్పాలంటే నాకు జలుబు చేసింది, నా గొంతు బాగాలేదు, అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నాను కదా. ఇద్దండి డస్ట్ అంతా క్లీన్ చేసేసరికి నా ముక్కులోకి వెళ్ళిపోయి జలుబులు తుమ్ములతో మొదలై పెద్దగా జలుబు వచ్చేసింది అనమాట. అది మ్యాటర్. చాలా డస్ట్ ఉంది, మొత్తం క్లీన్ చేసేసి ఇలా సెట్ చేసుకున్నా. ఇక్కడ ఒక ట్యూబ్ లైట్ పెట్టమని దగ్గర దగ్గర ఒక వారం పది రోజుల నుంచి అడుగుతున్నా, ఇవాళ తీరింది మా ఆయనకి.
ఇది పాత ట్రైపోడ్ ఉండాలి, ఆడుంది
పాతది ట్రైపోడా అన్నీ పడేసామనుకుంటగా,
పడేసి.
ఏమి లేవుగా. ఎందుకని ఇప్పుడు దీన్ని కట్టడం కుదరదా? ఇదిగో ఇలా ఉంది కదా,
ఆ పాత ట్రైపోడ్ అయితే యాడికి కావాలంటే ఆడికి మూవ్ చేసుకోవచ్చు లైటింగ్ని బట్టి.
ఆ హైట్లో బాగుందా?
నాకేం తెలుసుద్ది, నీకే తెలియాలి.
వీడియో ఒకటి తీస్తే తెలిసిద్ది.
ఇవన్నీ నుంచి వచ్చి ఇటు
ఇక్కడ ఇటు నుంచి ఒక లైట్ ఉంది కదా, ఇక్కడ ఒక లైట్ పెడితే సరిపోద్దేమోనని. అక్కడ ఉంటే ఎట్లా ఉండిద్ది అంటావు? లైట్ లైట్ ఫోన్ కాదు, లైటు ఇక్కడ పెడితే ఎట్లా ఉంది కొంచెం ఇలా బాగుంది అనుకుంటా, ఇంకొంచెం దగ్గరగా ఉంది.
వెళ్ళకుంది లోపల
ట్రైపోర్డ్కి పెట్టినా కూడా అది సరిగా రాదు, ఇలా పెడితేనే బాగుంటుంది. అట్లా దానికి అటు నుంచి అటు నుంచి ఏదైనా లైన్గా దారం ఏమన్నా కట్టి కడతావా మరి? అలా బాగుండిద్ది కదా.
అంటే ఏరియాలో పెట్టాలి, ఏరియాలో పెడితేనే వస్తుంది.
ఇక్కడేమో అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ ఈ కటన్ రెండు కటన్లు సరిపోతాయి అనుకుంటా. ఇక్కడ కటన్ వేసేదాన్ని బట్టి కూడా బాగుండిద్ది. కటన్ వేసేసాం అనుకో, ఈ లైట్ టడటాయి వచ్చేసింది. బాగుందా? బాగుందా లేదో మీరే చెప్పాలి. రేపటి నుంచి మన ముకుంద వీడియోస్ అన్ని ఇక్కడే వస్తాయి. శారీ కలెక్షన్ కానీ లైవ్ ఏమన్నా చేసినా కూడా మొత్తం ఇక్కడే. బాగుందా? ఉన్నంతలో ఇలా సర్దేసాం అబ్బా, ఎక్కువ పెట్టుబడి అవ్వకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సెట్ చేసుకున్నాము. ట్యూబ్లైట్ ఎలాగో ఇంట్లోనే ఉండిద్ది. ఈ కర్టన్స్ మనం బయట హాల్లో కట్టాం కదా, అవే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం. ఇప్పుడు మళ్ళీ కర్టన్స్ తీసుకురావాలన్నా కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అవుతాయి, ఎందుకులే అని చెప్పేసి ఉన్న వాటితోనే ఇలా సర్దేసాం అనమాట. ఎలా ఉందో మీరే చెప్పాలి. కొంచెంసేపు నన్ను చూపి.
ఇద్దాం. ఆలోచన నాది, ఆచరణ మా ఆయింది, అంతేగా. Thanks అబ్బాయి, అబ్బాయి thanks అబ్బాయి.
సరే.
సరే, ఎంత డబ్బులు చూపి, నన్ను ఇంకేం చూపిస్తా.
చూపించా ఫోటో అది.
రూపాయి ఖర్చు లేకుండా మేమైతే ఇలా సెట్ చేసుకున్నామండి. ఎలా ఉందో మీరే చెప్పాలి. ఏం లేదు, వీడియోస్ కోసమే. వీడియోస్ ఏంటంటే లైటింగ్ బాగుంటే మనకి నీట్గా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి రెండు నెలల నుంచి అడుగుతున్నానండి. వారం నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను, అయినా కూడా ఏం లేదు. ఈరోజు గొడవలో గొడవ, గొడవలో గొడవ, యుద్ధంలో యుద్ధం జరిగితేనే అప్పుడు మాకు ఇలా అవుట్పుట్ అయితే వచ్చిందనమాట. అంతే, మంచిగా చెప్తే విన వినరండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మా ఇంట్లో మాత్రం ఇంతే. మా ఆయన మంచిగా చెప్తే అస్సలు వినరు. ఎంత టైం పట్టిందండి? పది నిమిషాల పని. దీనికోసం నెలల నెలల నుంచి అడిగించుకోవటం, యుద్ధాలు జరగటం, ఇవన్నీ ఎందుకు చెప్పండి? ఒక్క పది నిమిషాలు ఆ పని ఏదో చేసేస్తే మళ్ళీ మీ జోలికి రాము కదా. అది జెంట్స్ అందరికీ నేను అదే చెప్తున్నా, ఏదైనా పని ఉంటే చేసి పెట్టండి అబ్బా, ఇట్లా పోస్ట్ పోన్ చేయమాకండి, తిట్లు తినమాకండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.